సో ఆడియన్స్‌ని అరే ఇంకా బాగుంది కదా అనేసి వెళ్ళాలని ఉంటుంది. పిలిస్తే ఓకే, వాళ్ళకి కావాల్సిన కంటెంట్ నా దగ్గర వచ్చిద్ది అనుకుంటే ఇంకా ఎక్కువ ఇస్తానేమో, తక్కువ ఇస్తానేమో తెలియదు మనకి, అక్కడున్న సిచ్యువేషన్ బట్టి. అది వాళ్ళు నాకు ఆపర్చునిటీ ఇస్తే తీసుకుంటా అంతే. మన చేతిలో ఏముండదు.
ఓకే.
నేను వెళ్ళాలి వెళ్ళాలి ఎంత చేసినా వాళ్ళు తీసుకోకపోతే.
సార్, ఇప్పుడు వరకు వెళ్ళిన మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు 6 మెంబర్స్ ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
సపోర్ట్ అంటే ఇప్పుడు Agnipariksha వరకు అయితే నేను శ్రీజ గారిని అనుకుంటున్నానండి.
దమ్ము శ్రీజ.
దమ్ము శ్రీజ గారు. ఎందుకంటే నేను ఇంకా చూడలేదు ఎపిసోడ్స్.
Agnipariksha వరకు.
Bigg Boss స్టార్ట్ అయ్యి 3 ఎపిసోడ్స్ అయినాయి, నేను ఇంకా చూడ, నాకు వైఫై లేదు.
అంటే మామూలుగా మీరు ఈ Agnipariksha వరకు కూడా చూసిన వీళ్ళు అక్కడికి వెళ్తే వీళ్ళు స్టాండ్ అవ్వగలరు అని చెప్పని
చెప్పలేమండి. రెండు డిఫరెంట్ ప్యాటర్న్స్ కదా.
అవును.
ఇప్పుడు Agnipariksha అనేది ఒక స్టేజ్ మీదకి వస్తాము, ఒక టాస్క్లు పెడతారు, మాట్లాడే టాస్క్ ఉంటుంది, మెంటల్ ఫోకస్, ఫిజికల్ అన్ని టాస్క్లు పెడతారు, అయిపోతుంది, రూమ్కి వెళ్ళిపోతాం. Bigg Boss అలా కాదు, అక్కడే ఉంటాం, వండుకుంటాం, కొట్టుకుంటాం, ఉతుక్కుంటాం, తన్నుకుంటాం, ఏదో ఒకటి ఉంటుంది.
అక్కడ చాలా మంది ఉంటారు.
కంప్లీట్ డిఫరెంట్ ప్యాటర్న్ అది. అక్కడ మనుషులు మారిపోవచ్చు, ఏదైనా జరగచ్చు. మంచోళ్ళు చెడ్డోడు అవ్వచ్చు, చెడ్డోళ్ళు మంచోళ్ళు అవ్వచ్చు. అది చూసి కానీ ఒక 4 రోజులు అయినా మనం చెప్పలేము, తర్వాత చూద్దాం.
Agnipariksha వరకు అయితే మాత్రం మీకు ఇష్టమైన కంటెస్టెంట్ దమ్ము శ్రీజ గారు.
శ్రీజ గారు, దమ్ము శ్రీజ గారు. యా,
మొత్తం ఈ Agnipariksha మొత్తంలో కూడా అరే వీడెందుకురా అన్న పర్సన్?
యాక్చువల్లీ ఈ పాయింట్ చాలామంది అడుగుతున్నారు. It's basically unnecessary. నేను ఒక కంటెస్టెంట్గా చూసుకుంటున్నాను నన్ను. వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు గెలవడానికే వచ్చారు. అన్నెసెసరీ అని నేను చెప్పినా కూడా waste. It's a valid point అని కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే లక్షల మంది నుంచి వచ్చాం మేము, ఏదో ఒకటి ఉంది కాబట్టి, ఈవెన్ అన్ని రౌండ్స్ పెట్టి క్వాలిఫై వచ్చాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి ఉంది. కాబట్టి ఈ 15 ఎపిసోడ్లో, Agnipariksha ఎపిసోడ్లో కొంతమందికి బయటపడలేదు, కొంతమంది చాలా బయటపడ్డాయి. సో అంతేగాని ప్రతి ఒక్కళ్ళు ఒక టాలెంట్ ఉంది. Everyone is worth.
Nagaprashanth గారి పెళ్ళయిందా?
<laughs> 2 సార్లు కాదు కదా, ఒక్కసారి కూడా అవ్వలేదు.
<laughs> సంబంధాలు చూస్తున్నారా?
యా, చూసి చూసి ఆపేశారు.
ఒకవేళ పెళ్లి చేసుకుంటే ఎటువంటి క్వాలిటీస్ ఉన్న అమ్మాయి కావాలి? ఇప్పుడు చెప్పనే ఉన్నాయి. ఇప్పుడు Bigg Boss Agnipariksha Nagaprashanth గారు.
గోదావరి సినిమాలో సీత కావాలి.
Godavari, okay, right right.
నేను గోదావరి సినిమాలో రాముడిని, నాకు సీత కావాలి.
ఓ
నేను ఆ క్యారెక్టర్.
మీరా? అంటే పొలిటికల్గా మీకు ఏమైనా ఉందా నాలెడ్జ్?
అంటే నేను ఆలోచిస్తాను కానీ పాలిటిక్స్లో వెళ్ళాలని అలా ఏం లేదు కానీ, బట్ నేను చాలా క్రిటికల్ అనాలిసిస్.
సొసైటీని చేంజ్ చేయాలని చెప్పని.
లేదు లేదు, అదే మన సొసైటీని మార్చ నేను అంత
అందులో క్యారెక్టర్ అంతా అదే కదా సార్.
ప్రయత్నిస్తాడు కానీ మార్చలేదు ఎక్కడ.
అదేలేండి.
తను పాపం ప్రయత్నం చేస్తుంటాడు కానీ వాళ్ళే తీసుకోరు ఇతన్ని, పాలిటిక్స్ వాళ్ళు, ఏ నీ వల్ల కాదే పో. సో నేను కూడా అంతే, నా వల్ల కాదు.
అవును.
<laughs> నేనేంటంటే అట్లీస్ట్ ఒక సెల్ఫ్ నేనే ఒక అనలైజ్ చేసుకుంటాను, ఒక క్రిటికల్ థింకింగ్ ఉంటుంది, డెప్త్ థింకింగ్ ఉంటుంది. కానీ సో ఆ రాముడిలాగే నేను కూడా.
ఓకే. nagaprashanth గారికి బాగా ఇష్టమైన ఫుడ్?
మా అమ్మగారు ఏది వండినా కానీ, బట్ మా అమ్మగారి ఫుడ్ కాకపోతే బిర్యానీ.
బిర్యానీ ఎక్కడ అంటే హైదరాబాదా లేదంటే అక్కడ విజయవాడలో?
మంచిగా ఎవరు వండితే వాళ్ళండి. అంటే కొంతమంది ఒక్కొక్కసారి ఒక్కొక్క రెస్టారెంట్ చాలా బాగుంటుంది, ఒక్కోసారి అంతకంటే మించిన బిర్యానీ ఉంటుంది.
ఓకే.
సో అలాగా బిర్యానీ బాగుంటే కుమ్మేయడమే.
ఓవరాల్గా బిర్యానీ. అది ఎక్కడ బిర్యానీ అయితే ఏముంది, బిర్యానీ. ఓకే. బాగా ఇష్టమైన హీరో?
Tom Cruise.
హాలీవుడ్కి వెళ్ళారు, టాలీవుడ్కి రండి.
టాలీవుడ్కి వచ్చేసరికి మీరు అంటారు ఏంది డిప్లొమాటిక్ అంటారు, కానీ నాకు టాలీవుడ్లో నిజంగా అందరు ఇష్టం. ఎందుకంటే నాకు బాహుబలిలో అండ్ సలార్లో ప్రభాస్ ఇష్టం, పుష్పలో అండ్ ఆర్యలో అల్లు అర్జున్ గారు ఇష్టం. అలాగే సినిమాని బట్టి నేను ఒక సినిమా పిచ్చోడిని. నేను సినిమాని ఒక డైరెక్టర్ పర్స్పెక్టివ్లో చూస్తా. యాక్చువల్లీ నేను ఒక డైరెక్టర్ లవర్ని. నా ఫేవరెట్ డైరెక్టర్ సుకుమార్ గారు, తర్వాత రాజమౌళి గారు.
ఓకే. ఓ, క్వశ్చన్ అడగకుండా చెప్పేశారండి మీరు.
<laughs> సో నేను డైరెక్టర్ పర్స్పెక్టివ్ చూస్తాను కాబట్టి ఆ సినిమాకి ఆ సెట్ హీరో ఉన్నారనుకోండి, పిచ్చోడిని అయిపోతా.
రైట్. బాగా ఇష్టమైన హీరోయిన్?
అందరూ సరే. రాశి ఖన్నా. మీరు కూడానా? నేను ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అవుతున్న ఏకైక హీరోయిన్ రాశి ఖన్నా గారు. ఈవెన్ నా ఆడిషన్ వీడియో చూస్తే మీరు చూడలేదు అనుకోండి, ఇంకా ఆడిషన్ వీడియో ఇన్స్టాగ్రామ్ లో పెట్టాను, చూడండి.
ఆహా! అవునా? మీ ఇన్స్టాగ్రామ్లో ఎప్పుడు చూసినా కానీ హాట్స్టార్లో నా తమ్మునేలు వచ్చింది, అరే
హాట్స్టార్ తమిళ వచ్చింది. హాట్స్టార్ నేను చాట్లు పులిహోర కలుపుకుంటున్నాము, ఇవే ఉంటది.
ఇదే పెడుతున్నారు కదా. నేను అవి అక్కడ వరకు.
అంటే అదొక పిఆర్, నాకు పిఆర్ టీం లేదు కదా, సో ఆ హాట్స్టార్ ఇచ్చిందే నేను వాడుకున్నాను అనమాట.
అవునవును. కాంటెంట్ క్రియేట్. అవును. కంటెంట్ క్రియేట్ చేసుకుంటున్నారు అలాగా.
Yeah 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 so Raashi Khanna గారు.
రాశి ఓకే.
యా.
మనం మనం పరం.
<laughs> నాకు నాకు నాకొద్దు.
సూపర్.
యా.
అండ్ రైట్. బాగా ఇష్టమైన సాంగ్ ఏంటి? అంటే బాగా
అందంగా లేనా అసలేం బాలేనా, గోదావరి.
అమ్మో! ఇది కూడా గోదావరే.
యా.
ఆ! సరే. అంటే మీరు లోన్‌లీగా ఉన్నప్పుడు అంటే అలా ఫీల్ అయినప్పుడు గాని, లేదంటే ఎప్పుడైనా మీరు ఒక్కడే ఉన్నప్పుడు బాగా ఎక్కువగా వినే సాంగ్ ఏంటి?
ఇవే ఈ గోదావరి సాంగ్స్, ఈ సాంగ్స్ మన శేఖర్ కమ్ముల గారి మూవీలో ఉన్న సాంగ్స్ ఎందుకు బాగా కనెక్ట్ అవుతాయి నాకు.
ఆహా!
అండ్ అలాగే కొంచెం మరీ మోటివేషన్ కాదులేండి, అంటే మోటివేషన్ అంత అవసరం లేదు, ఎందుకంటే లైఫ్లో మన ఫెయిల్యూరే కాబట్టి అదే మోటివేషన్ మనకి.
హ్మ్. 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 మెలోడీసా? మెలోడీసా?
మరీ మెలోడీస్ కూడా వెళ్ళను.
ఆ!
ఇప్పుడు అందంగా లేనా ఈ సాంగ్ అనేది మరీ మెలోడీ కాదు, అది రొమాంటిక్ ప్లస్ తనలో తన క్యారెక్టర్ చెప్పుకుంటున్నాడు.
ఆ! అవును. ఆ!
సో తన పర్సనాలిటీ బయట పెట్టే సాంగ్స్ నాకు చాలా ఇష్టం.
ఇప్పుడు మన కోసం సార్ ఒక పాట పాడతారు.
అయ్యయ్యో. <laughs>
ఒక పాట. మీరు అన్ని టాస్కులు చేసినప్పుడు ఈ టాస్క్ మా ఛానెల్‌లో ఈ టాస్క్ ఒకటి చేయండి. మా కోసం, ఆడియన్స్ కోసం.
ఆడియన్స్ మీరు మ్యూట్ చేసుకోండి.
<laughs> పర్లేదు, ఏం కాదు.
అందంగా లేనా అసలేం బాలేనా నీడు జోడు కాదనా. సో చాలు, చాలు, అదే ఎక్కువ. ఆ పాటకి అన్యాయం చేస్తాను నేను, నా ఫేవరెట్ సాంగ్.
సార్, మన ప్రెజెంట్ పాలిటిక్స్‌లో చూసుకుంటే
ఎందుకంటే పాలిటిక్స్ అయ్యో రామ నన్ను లాక్కండి దీంట్లోకి.
మీకు బాగా ఇష్టమైన పొలిటీషియన్. మీరు అలా అని చెప్పానంటే నేను ఇక్కడ సీఎం అడగలేదు, లేదంటే మీ కాన్స్టిట్యుయెన్సీ ఎలా
నేను ఎప్పుడు మాట్లాడనిది, ఎప్పుడు మాట్లాడకూడదు అనుకున్నవి కులం, మతం, రాజకీయాలు అండ్ సెలబ్రిటీస్ గురించి. యాహ్!
సెలబ్రిటీస్ గురించి మాట్లాడేసారు.
ఎందుకంటే అంటే అది కూడా పాజిటివ్‌గా చెప్పాను. ఎందుకంటే మరీ క్రిటికల్ థింకింగ్ వెళ్ళిపోయామనుకోండి, ఎవరి ఒపీనియన్ వాళ్ళది. ఈవెన్ చూసే వాళ్ళది కూడా ఉంటది.
హ్మ్. హ్మ్.
నాకు ఇది ఇష్టం రా అంటే నీకు అది ఎందుకు ఇష్టం రా అని ప్రశ్నించి మళ్ళీ దాన్ని డ్రాగ్ వెళ్ళిపోతూ ఉంటది అది.
హ్మ్.
సో అవసరం లేదు. ఎవరైనా జనాలకు మంచి చేసేవాళ్ళు ఎవరైనా హ్యాపీ అంతే.
జనాలకు మంచి చేసేవాళ్ళు.
అంతే. ఎందుకంటే జనాలే కోరుకుంటున్నారు కదా మీరు కావాలనేసి. సో వాళ్ళకి కొంచెం మంచి చేస్తే హ్యాపీ అంతే.
ఓకే, సూపర్ సార్. మీకు బాగా ఇష్టమైన ప్లేస్ హైదరాబాదా, Vijayawada?
Vijayawada. Hyderabad second, third Pune.
Prepare అయిపోయి వచ్చారు.
Yeah! Prepare కదా ఉన్నదే అంతే. Honest, straight forward. Yeah!
ఇదే డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది.
ఎక్కడ?
Agnipariksha లో.
నేనన్నాను.
Honest.
Honest. Right. Honesty.
Honesty.
Honesty. Yeah!
Honesty అనేది మీ డైలాగ్ కదా.
హ్మ్. యాహ్! యాహ్! ఎందుకంటే విజయవాడ అనేది చిన్న ఊరు. ఏది కావాలన్నా 10 నిమిషాలు. ట్రాఫిక్ ఉండదు. అంటే ఈ మధ్య కొంచెం ట్రాఫిక్ ఇప్పుడు ఈ మధ్య చాలా ట్రాఫిక్ మెయిన్‌గా బెంజ్ ఇప్పుడు
ఎందుకు సార్ విజయవాడలో ఇప్పుడు బోల్డ్ ఘోరంగా ఉంది ఇప్పుడు. ఎందుకు మా ఏలూరులోనే ఇప్పుడు బోల్డ్ అయిపోయింది ట్రాఫిక్, ఘోరంగా ఉంది.
అయ్యో బాబోయ్! ఇప్పుడు పెరిగిపోతుంది గానీ హైదరాబాద్ వచ్చాక ఆ!
ఎప్పుడు చూడని సిగ్నల్ కూడా చూస్తున్నా నేను ఏలూరులో కూడా.
ఆ! యెస్. యెస్. హైదరాబాద్ వచ్చాక నాకు విజయవాడ స్వర్గం అనిపిస్తుంది. ఆ! మహా అయితే పావుగంట, అరగంట మాక్స్.
అవును
ఇక్కడ మీకు 10 పొద్దున 9కి బయలుదేరా. 12కి వచ్చాను మీ దగ్గరికి.
అవును.
ఆ! నా వల్ల కావట్లేదు. అందుకే నాకు హైదరాబాద్ ఎందుకు ఇష్టం అంటే నాకు స్కూలింగ్ ఇక్కడే, నా జాబ్ ఇక్కడే. నాకు హైదరాబాద్ అంటే నాకు పిచ్చనమాట. బట్ ఆ ట్రాఫిక్ అనేది ఒక్కటే. ఆ ట్రాఫిక్ ఏదో ఒకటి చేయండి అయ్యా ప్లీజ్.
దాన్ని ఏం చేయలేరండి, అది పెరుగుతుంది తప్ప ఏం చేయలేరు.
ఏం చేయలేము ఇంకా. ఇంకా పెరుగుతుందే కానీ అయ్యో! ఇంకా పూణేకి వచ్చేసరికి నేను ఒక 8 ఇయర్స్ ఉన్నాను పూణేలో. Pune is a very beautiful place. వానలు పడతాయి. ఎలా చల్లగా ఉంటది పూణే. ఒక 6 మంత్స్ వానలు పడతాయి. సో అండ్ అలాగే చాలా స్టోరీలు జరిగినాయి అక్కడ.
ఓకే సార్, మధ్యలో మనం ఎక్కడో ఏదో స్కిప్ అయ్యాం, మళ్ళీ వచ్చేసింది, మా మైండ్లోకి వచ్చేసింది.
యాహ్! ఏంటిది? వచ్చేసిందా? హ్మ్.
nagaprashanth గారికి అంటే క్వాలిటీస్ అమ్మాయి ఎలా ఉంటే బాగుంటుందని చెప్పాను.
హ్మ్. అంతే. అదే చెప్పాను కదా!
ఏం చెప్పారు?
గోదావరిలో సీత. తనకి ఏ క్వాలిటీస్ ఉంటాయో, తను ఒక స్టాండ్ తీసుకొని సపోర్ట్ చేస్తూ, she is a very supportive character.
గోదావరి.
Support చేస్తూ, తనకు తను కూడా సపోర్ట్ చేసుకుంటూ, అంటే ఒక పర్సనాలిటీ అంటే రాముడి గురించి ఎంత తెలుసుకుంటది, షర్ట్ సైజ్ కూడా తెలుసుకుంటది. ఆ! తనకి ఫుడ్ తీసుకొచ్చి పెడతా ఉంటది. ఒకళ్ళు మిస్‌అండర్‌స్టాండింగ్ చేసుకుంటే తనే వచ్చి సారీ చెప్తది. ఎందుకంటే వాళ్ళు బేసిక్‌గా లేడీస్ చాలా తొందరగా జడ్జ్ అంటే వాళ్ళు ఎక్కువ క్రిటికల్ థింకింగ్ చాలా ఎక్కువ ఉంటది. మనకంటే ఎక్కువ ఉంటది వాళ్ళకి. అండ్ అలాగే జ్వరం అలగడాలు. <laughs> అలిగితే చాలా ముద్దుగా ఉంటది. సో యాహ్! సో ఆ సీత క్యారెక్టర్ ఏదుంటే అది. మంచిగా చీర కట్టుకొని గోరింటాకు పెట్టుకొని.
మీరంతా 90s వైబ్లో ఉన్నారు.
యాహ్! యాహ్! అంతే. నేను పాతకాలపు మనిషిని. యాహ్! యాహ్!
90s వైబ్లో ఉన్నారు. ఇప్పుడు జనరేషన్ చూస్తే సీత ఎవరైనా కనిపించారా?
ఉంటారండి. వెరీ రేర్ దొరుకుతారు.
కానీ వెతకట్లేదు
అంటే వెతకడం ఇప్పుడు వెతకడం దొరుకుతున్నారు. చూద్దాం.
సార్. ఎందుకని ఆపేశారు మిమ్మల్ని ఇంట్లో మీకు మ్యారేజెస్ చూసి చూసి?
ఏం ఏం సాధించలేదు కదా! అంటే ఇప్పుడు ఇన్‌కమ్ అట్‌లీస్ట్ కొంచెం బాగా పెరిగిపోయింది కాస్ట్ ఆఫ్ లివింగ్. అంటే అంత ఎక్కువ ఇన్‌కమ్ ఇంకా రావట్లేదు. ఇప్పుడు వస్తది, స్టార్ట్ అవుతది ఇప్పుడు. <laughs>
ఓకే, అంటే ఏమన్నా జాబ్లో జాయిన్ అయ్యారా?
అంటే లా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను కదా!
ఓకే ఓకే.
సో అంత ఇన్‌కమ్ పెద్ద ఇన్‌కమ్ కాదది. ఇప్పుడు నేను తీసుకొచ్చే ఒక అమ్మాయిని అంటే నేను కొంచెం బాగా చూసుకుందాం అనేసి నేను అలాగా. మరీ రాముడిలాగే ఉండి నేను <chuckles> సరిగ్గా ఆటో కూడా ఎక్కించలేక తిప్పితే.
అరణ్యంలోకి తీసుకెళ్ళకూడదు.
అంటే నేను గోదావరి రాముడు చెప్తున్నాను, తన ఆటో కూడా బైక్ లో పెట్రోల్ కూడా ఉండదు కదా పాపం దానికి.
అవును.
మరి అలాగుంటే కష్టం కదా. ఒకవేళ ఇప్పుడు అలా ఉన్నా పర్లేదు అనుకుంటే.
మీ ఫ్రెండ్స్ అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయండి?
ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఇంకా ఉన్నారు అవనోళ్ళు అందరూ.
సార్ నెక్స్ట్ సీజన్ లో
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.